Icon star Allu Arjun కు తెలుగులో ఎంత ఫాలోయింగ్ ఉందో మలయాళంలో కూడా అంతే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. రీసెంట్ గా బన్నీ కేరళ వెళ్ళినప్పుడు ఫ్యాన్స్ తో ఎయిర్పోర్ట్ నిండిపోయింది. ఇసుకేస్తే రాలనంత జనం వచ్చి బన్నీకి welcome చెప్పారు. అక్కడి ఫ్యాన్స్ అంతా allu arjun ను ప్రేమగా మల్లు అర్జున్ అని పిలుచుకుంటారు. బన్నీని అంత ప్రేమించే మలయాళీ ఫ్యాన్స్ ఇప్పుడు ఐకాన్ స్టార్ ఐకానిక్ సినిమా పుష్ప 2ను బ్యాన్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. దానికి కారణం దర్శకుడు సుకుమార్. మలయాళీ ఫ్యాన్స్ కు కోపం తెప్పించేలా క్యారెక్టర్ను డిజైన్ చేయడమే సుక్కు చేసిన తప్పు. మలయాళీ యాక్టర్ ఫాహద్ ఫాజిల్ కు మాలీవుడ్ లో మంచి క్రేజ్ ఉంది. కేవలం మలయాళంలోనే కాదు, ప్రతి ఇండస్ట్రీలో ఫఫాను అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఆయన యాక్టింగ్ కు ఫిదా అవని సినీ లవర్స్ ఇండియాలో ఉండరు అంటే అది అతిశయోక్తి కాదు. ఫఫా యాక్టింగ్ ఆ లెవెల్లో ఉంటుంది. యాక్టింగ్లో జాతీయ స్థాయి గుర్తింపు ఉన్న ఫాహద్ ఫాజిల్ను పుష్ప 2లో కమెడియన్లా చూపించడం మలయాళీ ఫ్యాన్స్ కు కోపం తెప్పించింది. పుష్ప మొదటి పార్ట్లో ఫాహద్ ఫాజిల్ క్యారెక్టర్ బాగానే ఉంటుంది. హీరో అగ్రెసివ్నెస్ కు తగ్గట్టుగానే ఫఫా క్యారెక్టర్ను కూడా డిజైన్ చేశాడు సుక్కు. కానీ పుష్ప 2లో మాత్రం ఫఫా క్యారెక్టర్ను పూర్తిగా డిగ్రేడ్ చేశాడు. సింపుల్గా చెప్పాలంటే ఒక కమెడియన్ని చేసి నిలబెట్టాడు. తాము ఎంతో అభిమానించే జాతీయ స్థాయి నటుణ్ణి ఇలా కమెడియన్లా చూపిస్తారా అంటూ సుక్కు మీద గుర్రుమంటున్నారు మలయాళీ ఫ్యాన్స్. పుష్ప 2 సినిమాను కేరళలో బ్యాన్ చేయాలి అంటూ సోషల్ మీడియాలో డిమాండ్ చేస్తున్నారు. బన్నీని ఎంతో లవ్ చేసే కేరళ ఫ్యాన్స్ సినిమాను ఏకంగా బ్యాన్ చేయాలి అంటున్నారంటే వాళ్ళ ఫీలింగ్స్ గట్టిగా హర్ట్ అయినట్టున్నాయి. ఈ ఎఫెక్ట్ పుష్ప 2 మీద ఎంత పడుతుందో చూడాలి.